ఓం శ్రీమాత్రే నమః. మన దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలి అని, మీరెప్పుడూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన అమ్మవారి సందేశం అండి. మన అమ్మవారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఈరోజు నీ కోసం తీయటి శుభవార్త తీసుకువచ్చానమ్మా, నా పాదాలు తాకు అని అయితే మన దుర్గమ్మ తల్లి మనందరి కోసం మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి అమ్మవారు ఇలా ఎందుకు చెబుతున్నారు, అమ్మవారి మాటలను తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మన అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటలను తెలుసుకుందాము. బిడ్డ, ఈరోజు నువ్వు ఒక పెద్ద మాయ నుండి బయటపడబోతున్నావు. కొంతకాలంగా నువ్వు ఎదురు చూస్తున్న కోరిక ఈ రాత్రికే తీరనుంది. ఎంతటి మాయ నుండైనా సరే నా భక్తులని నేను రక్షించటానికి సిద్ధంగా ఉన్నానమ్మా. అంతటి మాయలో నా భక్తులు చిక్కుకుని బాధపడటం నేను చూడలేను. ఈ క్షణం నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. ఈ రాత్రికి నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న కోరిక తీరబోతుంది. ఇప్పుడు జీవితంలో నువ్వు ఆడే ఆటలో దేవుడు ఆడిస్తున్న ఒక కీలు బొమ్మ. వాటికి శక్తి ఉన్నప్పుడు అవి ఆడుతూ ఉంటాయి. శక్తిని కోల్పోయిన తర్వాత భగవంతుడు వాటిని తీసుకుని వెళ్ళిపోతాడు. ఈ మాటల్లోని ఆంతర్యం అందరికీ అర్థమైంది కదమ్మా. జీవితంలో మనం ఆడుతున్న ఆట అంతులేనిది. దానికోసం పోరాటం వ్యర్థం. భగవంతుని యొక్క అనుగ్రహం కోసం మనం పోరాటం మొదలుపెట్టాలి. జీవితంలో ఇంత పెద్ద మాయలో చిక్కుకున్న నా భక్తులను దారి మళ్లించటానికే నేను ఉన్నది బిడ్డ. నీ కష్టాలను పంచుకోవటానికి, నీ బాధలను పంచుకోవటానికి ఎవరూ లేరు అని కుమిలిపోతున్నావు కదమ్మా. అయితే నీ దుర్గమ్మ తల్లి ఈరోజు స్వయంగా ఈ రాత్రికి నీ వద్దకు కదిలి వస్తుంది. ఆ క్షణం నువ్వు నన్ను గుర్తించు. అప్పుడు తప్పకుండా నీ బాధని నాతో పంచుకో అమ్మా. ఎవరూ లేరు అని బాధపడవద్దు. నీ సాయి తండ్రిని నీకు ఉన్నాను కదమ్మా. నీలో నువ్వే ఎంతో బాధని అనుభవిస్తున్నావు. నీలో నువ్వే ఎంతో మదన పడిపోతున్నావు. ఈ దుర్గమ్మ తల్లి మాటలు వినమ్మా, నీకు ఎంతో ధైర్యం వస్తుంది. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టానికి కారణమే నువ్వు. ఇలా ఎందుకు జరిగింది అంటే అందరినీ నువ్వు గుడ్డిగా నమ్మటం. అందరూ నా వాళ్లే అంటావు, అందరితో ప్రేమగా ఉంటావు. కానీ అదే ప్రేమను వారు చూపించలేకపోతున్నారు. వారితో నీ సమస్యలను చెప్పుకోవటం వలన ఉన్న బాధలను ఇంకాస్త పెద్దవిగా చేసుకుంటున్నావు. అందరూ నీలాగే ఉండరు కదమ్మా. వారు ఎలాంటి వారు కొద్ది రోజుల్లోనే నీకు తెలియజేస్తానమ్మా. వారితో ప్రతి క్షణము జాగ్రత్తగా నడుచుకో. ఇలాంటి వారు ప్రతి చోట ఎక్కడో చోట ఉండే ఉంటారు.
కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లి. ఇది కలికాలం అమ్మ. అందరూ మంచిగానే ఉన్నట్టు ఉండి నట్టేట్లో ముంచేస్తారు. కాబట్టి నీ తెలివితేటలతోటి ఎవరేంటో తెలుసుకుని జాగ్రత్తగా నడుచుకో బిడ్డ. అలాగే నీకు సహాయం చేసే గుణం ఎక్కువ. అందరికీ సహాయం చేయాలి అని అనుకుంటున్నావు. కానీ నీ దగ్గర స్తోమత సరిపోవటం లేదు. నాకు ఏదైనా మార్గం చూపించు దుర్గమ్మ తల్లి, ఆదాయం వచ్చే మార్గం చూపించమ్మా అని నన్ను అడుగుతున్నావు కదమ్మా. తప్పకుండా నీకు ఆర్థిక లాభాలు వచ్చేలా చేస్తానమ్మా. నువ్వు కోరుకున్నట్లుగానే లేని వారికి సహాయం చేద్ది కానీ నీ మంచి మనసుకి అంతా మంచి జరుగుతుందమ్మా. ఎటువంటి కల్మషం లేని నీ మనసంటే నాకు ఎంతో ఇష్టం బిడ్డ. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటావు. లేని వారికి సహాయం చేయాలి అనుకుంటావు. ఉన్నంతలో ఉన్నంతలో ప్రతి ఒక్కరికి కూడా దానం చేస్తావు. నీ మంచి మనసు అంటే నాకు చాలా ఇష్టం. కాబట్టి నువ్వు ఎవరికైతే సహాయం చేయాలి అనుకుంటున్నావో దానికి సరిపడా ధనాన్ని అయితే నీకు ఇస్తానమ్మా. లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కోసం నువ్వు ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి పూలతో కానీ అక్షంతలతో కానీ అష్టోత్తరం చేసుకో అమ్మా. అమ్మవారి అనుగ్రహం నీకు కలుగుతుంది. అమ్మవారి నూట ఎనిమిది నామాలు కూడా చదువుకో బిడ్డ. నీకు అంతా మంచిగా జరుగుతుంది. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. సిరి సంపదలతోటి, ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి నువ్వు సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నాను. ఈ దుర్గమ్మ చెప్పినట్లుగా చేస్తావు అని ఈ దుర్గమ్మ తల్లి అయితే అనుకుంటుంది. నీ దుర్గమ్మ తల్లి అండ ఉండగా ఇక నీకు దేనికి కూడా దిగులు ఉండదు బిడ్డ. సంతోషంగా ఉండు. ఫ్రెండ్స్, విన్నారు కదండి అమ్మవారి సందేశం. మరి అమ్మవారి సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. జై శ్రీరామ్.